హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే క్రియేట్ అవుతున్నాయి. అలాగే రుణమాఫీకి సంబంధించి కూడా మరొక పెద్ద శుభవార్త అయితే వచ్చింది. వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ యొక్క వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పథకమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, వైఎస్ఆర్ రైతు భరోసా. ఈ యొక్క పథకాల ద్వారా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొంత అమౌంట్ అయితే విడుదల చేశారండి. సో ప్రతి ఏడాది కూడా 13,550 రూపాయల చొప్పున ఈ రెండు పథకాలకు కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పడతాయన్నమాట. అయితే ఇందులో కౌలు రైతులకు మాత్రం 7,500 రూపాయలు క్రెడిట్ అవుతుంది. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద ఇచ్చేటువంటి 5,500 మాత్రం కౌలు రైతులకైతే యాడ్ అవుతుంది. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులకు ఇవ్వదు కాబట్టి సొంత భూమి కలిగి ఉండి ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉంటారో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం డబ్బులైతే ఇస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరి ఖాతాలలో కూడా రీసెంట్లీ వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాలలో భాగంగా అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలోకి మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2,000 రూపాయల చొప్పున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా 16వ విడత నిధులను అయితే విడుదల చేశారండి. ఈ యొక్క డబ్బులు ఇప్పటి వరకు ఎవరికైతే క్రియేట్ కాలేదో వాళ్ళందరికీ కూడా ఈకేవైసీ నమోదు చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుందన్నమాట. సో ఈ రెండు లింక్స్ ఎవరైతే చేసుకుంటారో అటువంటి వారందరికీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో డబ్బులైతే అంటే మనకు ఈ రోజు నుంచి డబ్బులు అయితే పడతాయన్నమాట. అయితే ఈ డబ్బులు అనేది మీ ఖాతాలోకి పడ్డాయా లేదా చెక్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాని ద్వారా చెక్ చేసుకోండి. అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీకి సంబంధించి చాలా శుభవార్త వచ్చిందనమాట. సో ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు కూడా అయితే నడుస్తుంది. త్వరలో మనకు ఎన్నికల మేనిఫెస్టో కూడా అయితే సీఎం జగన్ గారు విడుదల చేయబోతున్నారు. అయితే ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసేటప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ దృష్టిలో పెట్టుకొని గెలిపే లక్ష్యంతో ఈ యొక్క మేనిఫెస్టో అయితే తయారు చేస్తున్నారనమాట. ఈ యొక్క మేనిఫెస్టోలో మనం క్లారిటీగా చూసుకుంటే ₹1,00,000 వరకు ఒక్కొక్క రైతుకైతే రుణమాఫీ కాబోతుందండి. దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని లీక్స్ అయితే వచ్చాయి. ఆ లీక్స్ ప్రకారం మనం చూసుకుంటే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో కుటుంబంలో ఎంతమంది రైతులున్నా సరే ఒక రైతుకు మాత్రమే ₹1,00,000 వరకు రుణాలని మాఫీ అయితే చేస్తారన్నమాట. అలాగే దాంతోపాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా మనకు ఒక యూనిట్గా, ఒక రేషన్ కార్డులో కలిగినటువంటి కుటుంబం కలిగినటువంటి వారు ఒక యూనిట్గా పరిగణించి ఒక యూనిట్లో ఒకరికి మాత్రమే బెనిఫిట్ అయితే చేకూరుతుంది. అయితే దీన్ని మనకు వాయిదాల పద్ధతిలో చేయాలా లేకపోతే ఒకేసారి చేయాలా అనే దానిపైన ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా మనకు ఈ యొక్క ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కాబట్టి ఎన్నికల కోడ్కి, అంటే మనకు ఎన్నికల కోడ్ అనేది రన్నింగ్లో ఉంది కాబట్టి ఈ యొక్క పథకాన్ని మనకు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతనే తీసుకురాబోతున్నారు. అందుకనే మనకు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో కూడా విడుదల చేయబోతున్నారండి. ఈ యొక్క మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి పథకానికి సీఎం జగన్ గారు ప్రస్తుతం లెక్కలైతే చూస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓట్లు అడిగేటప్పుడు కూడా ఒక వర్డ్ అయితే యూజ్ చేస్తున్నారన్నమాట. ఏం చేస్తున్నారంటే చెప్పానంటే చేస్తానంతే అనే పథకంలో భాగంగా మనకు మేనిఫెస్టో కూడా విడుదల చేస్తారనమాట. అంటే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గత ఎన్నికల్లో మేనిఫెస్టోలు ఏవైతే మనకు ప్రకటించారో సో అవే ఇప్పుడు కూడా మనకు అమలు చేస్తూ వస్తున్నారు. దాదాపు మనకు 90% వరకు అయితే అన్ని పథకాలను అమలు చేశారండి. అలాగే ఈ యొక్క రుణమాఫీ పైన కూడా రైతులందరూ ఆశ పెట్టుకున్నారు. రుణమాఫీ కూడా మనకు ప్రకటించి ₹1 లక్ష వరకు రుణాలని ఒకేసారి మాఫీ చేయాలా లేదా విడతల వారీగా చేయాలా, ఒకేసారి చేస్తే ఎంత బడ్జెట్ అనేది కేటాయించాలి, విడతల వారీగా చేస్తే ఎన్ని విడతల్లో చేయాలి, అదేవిధంగా ఒక్కో విడతకి ఎంత చొప్పున బడ్జెట్ అనేది భారం పడుతుంది గవర్నమెంట్ పైన. ప్రస్తుతం మనకు దాదాపు చూసుకుంటే 87,000 కోట్లు పర్టికులర్గా అంటే సీఎం జగన్ గారు అమలు చేసే పథకాలు కాకుండా అత్యవసరాలు అన్నమాట. సో రేషన్ కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఇలాగ మనకు కొన్ని తీలేనటువంటి కొన్ని స్కీమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కానీ ఈ స్కీమ్స్ అయితే కొన్ని తీలేరు. సో అట్లాంటి స్కీమ్స్ ఉన్నాయి కదా, వాటన్నిటికి కలిపి బడ్జెట్ చూసుకుంటే దాదాపు 87,000 కోట్లు ప్రతి నెల ఖర్చు అవుతుందండి. ఈ 87,000 కోట్లు కాకుండా అదనంగా మనకు కొన్ని స్కీమ్స్ అయితే జగన్ గారు అమలు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ యొక్క ఖచ్చితంగా అమలు చేసే స్కీమ్తో పాటు ఈ యొక్క రుణమాఫీ భారం అనేది ఎంత పడుతుంది, సో పర్ మంత్ ఎంత పడుతుంది, అలాగే మనకు ఈ యొక్క రుణాలన్నింటినీ కూడా మనకు ఒకేసారి ఏకకాలంలో మాఫీ చేయాలంటే ఎంత జరుగుతుందనే దానిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకర్లను అయితే సంప్రదించి అగ్రికల్చర్ ఆఫీసర్లందరినీ కూడా అయితే సన్నద్ధం చేస్తుందన్నమాట. ఈ యొక్క బడ్జెట్ మొత్తం లెక్కలంతా కూడా ఒక కొలిక్కొచ్చిన తర్వాత మనకు ఈ యొక్క మేనిఫెస్టో అయితే విడుదల చేస్తారండి. త్వరలో సీఎం జగన్ గారు బస్సు యాత్ర కూడా అయితే మనకు స్టార్ట్ చేయబోతున్నారు. సో బస్సు యాత్ర అనేది స్టార్ట్ చేసినప్పుడు ఈ యొక్క మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారు. మేనిఫెస్టో యొక్క రైతులకు మాత్రం 100% మనకు రుణమాఫీ అయితే ఉంటుంది. అలాగే మహిళలకు కూడా ఒక మనకు బెస్ట్ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదేంటంటే మహిళలకు సంబంధించి డ్వాక్రా రుణమాఫీ కూడా ఈ యొక్క రుణమాఫీలో మనకు భాగంగానే ఈ యొక్క రైతులకైతే రైతు రుణమాఫీ, మహిళలకు వచ్చేసి డ్వాక్రా రుణమాఫీ, ఇవి రెండు అయితే ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఉంటాయండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రస్తుతం ఎవరైతే రైతు కూలీలు ఉన్నారో, ప్రస్తుతం మన యొక్క దేశవ్యాప్తంగా చూసుకున్నా సరే ఎక్కడా కూడా రైతు కూలీలని పట్టించుకున్న దాఖలాలు ఎక్కడైతే లేవండి. సొంత భూమి కలిగిన వారికి మాత్రమే PM Kisan scheme కానీ, రైతు భరోసా స్కీమ్ కానీ, రైతు భరోసా స్కీమ్లో మనకు కౌలు రైతులు కూడా ఇస్తున్నారు. కానీ రీసెంట్లీ తెలంగాణలో ఈ యొక్క రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తామనేసి మేనిఫెస్టోలు అయితే ప్రకటించారు.
ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మేనిఫెస్టోలో ఒక్కో రైతుకు అనగా రైతులకు ఎలాగో రుణమాఫీ ప్లస్ రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్నారు కదా, అదేవిధంగా ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు కూలీలందరికీ కూడా సీఎం జగన్ గారు ఊహించని శుభవార్త అయితే చెప్పబోతున్నారన్నమాట. సో ఒక్కొక్క రైతు కూలీల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్ గారు ఈ యొక్క రైతు కూలీలకు ఒక్కో ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే మనకు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఒక్కొక్క కూలీకి అయితే ఇస్తారన్నమాట. సో ఈ యొక్క కూలీలు ఎలా నమోదు చేసుకోవాలి, దీనికి సంబంధించి ఎలాంటి ప్రొసీజర్ ఉంటుంది, కూలీలని ఎలా ప్రూవ్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ యొక్క రైతు కూలీలకు 10,000 రూపాయలు ఇస్తారంటే ఇయర్కి అందరూ కూడా మేము కూడా కూలీలు అని చెప్పేసి చాలామంది వీటికి సంబంధించి నమోదు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో స్కీమ్ అనేది మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. సో ఎలాంటి వారిని కూలీలుగా గుర్తించాలి, ఎలాంటి అర్హతలు ఉండాలి, ఈ యొక్క అర్హతల్లో ప్రామాణికంగా వాళ్ళు ఏమి సబ్మిట్ చేయాలి, రైతు భరోసా కేంద్రాల ద్వారా గుర్తించాలా, వాలంటీర్ల ద్వారా గుర్తించాలా ఈ అర్హుల్ని అనే దానిపైన కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూర్తి కసరత్తులు అయితే చేస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా మనకు త్వరలో ఈ యొక్క మేనిఫెస్టో అనేది విడుదల చేసి రైతులందరికీ ఈ యొక్క రైతు భరోసా పథకంలో భాగంగా ప్రస్తుతం ఇస్తున్నటువంటి 13,500 రూపాయలని మరికొంచెం పెంచే అవకాశం కూడా ఉందండి. ఎందుకంటే ప్రస్తుతం మన యొక్క పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మనకు ఈ యొక్క డబ్బులను అప్పుడు 10,000 రూపాయలు అయితే కేసీఆర్ గారు ఇస్తున్నారన్నమాట. అయితే ఈ కేసీఆర్ గారు 10,000 ఇస్తున్నారు కదా, మేము మరో 5,000 పెంచి మీ ఖాతాల్లోకి మొత్తం 15,000 రూపాయలు అయితే ఈ యొక్క రైతు బంధు పథకం కింద మేము ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు త్వరలో ఈ యొక్క రైతు బంధు అనగా రైతు భరోసా, దీంతో పాటుగా మనకు పెట్టుబడి సాయంగా ఇచ్చేటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాలలో మనకు అడ్జస్ట్మెంట్స్ అయితే చేసి ఈ పథకాన్ని భారీ స్థాయిలోకి తీసుకెళ్లేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మనకు ఏ మేరకు పెంచవచ్చు అంటే దాదాపు మరో 1,500 రూపాయలు పెంచి ప్రస్తుతం ఇస్తున్నటువంటి 13,500 రూపాయలకి మరో 1,500 రూపాయలు పెంచి 15,000 రూపాయల వరకు ఈ రైతు భరోసా పథకం కింద ఇచ్చే అవకాశం ఉంది. 10,000 రూపాయల చొప్పున రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి వారికి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే 1,00,000 రూపాయల చొప్పున ఈ యొక్క రైతు రుణమాఫీ కూడా మనకు ఈ యొక్క మూడింటిని మేనిఫెస్టోలో ప్రవేశపెట్టి తర్వాత ఈ స్కీమ్స్ అయితే అమలు చేయబోతున్నారన్నమాట. సో ఇదండి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ వచ్చినటువంటి ఊహించని శుభవార్తలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.